నమస్కారం, ఎన్ఎం సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం. వనపర్తి జిల్లా కేంద్రంలోని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి స్వగృహంలో బీఆర్ఎస్ జిల్లా పార్టీ అధ్యక్షుడు గట్టు యాదవ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఎమ్మెల్యే మున్సిపల్ చైర్మన్ ఏమి సాధించారని విజయోత్సవాలు జరుపుకుంటున్నారో ప్రజలకు చెప్పాలని డిమాండ్ చేశారు. రోడ్ల పనులు పది శాతం మిగిలి ఉన్న రోడ్ల విస్తరణ పూర్తి చేయడానికి చేత కాలేదని ఎద్దేవా చేశారు. సుందరంగా చేసిన చెరువులను పట్టించుకునే నాథుడే లేడు అని అన్నారు. రేవంత్ రెడ్డి హామీలు ఇచ్చి ప్రజలకు మోసం చేశారని అన్నారు. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం, ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం, విద్యార్థులకు స్కూటీ, ల్యాప్టాప్, రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చి విజయోత్సవాలు చేయాలని డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ పార్టీ మరి పదకొండు నెలలు పూర్తి చేసుకొని ఏడాది పాలనను పూర్తి చేసుకున్న సందర్భంగా వాళ్ళు ప్రజాపాలన విజయోత్సవాల పేరు మీద సంబరాలు జరుపుకుంటున్నారు. మరి ఈ సంబరాలని దున్నపోతు మీద వర్షం కురిసినట్లు ప్రజా వ్యతిరేక పాల విజయోత్సవాలు జరుపుకుంటున్నారు వాళ్ళు. వాస్తవంగా ఇది ప్రజలు పరిశానలో ఉన్నారు. మరి అందరూ మీ పాలన బేకార్ అన్నది ప్రజలందరూ కూడా సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తున్నారు. ముఖ్యంగా వనపర్తి మున్సిపాలిటీ అర్బన్ ఏరియాలో అంటే గౌరవ ఎమ్మెల్యే గారు ఎప్పుడు మాట్లాడినా కూడా రోడ్ల విస్తరణను నేను త్వరలో కంప్లీట్ చేస్తానని చెప్పి గెలిచిన నలభై రోజుల్లోనే నేను మొదలు పెడతా, పూర్తి చేస్తా అని చెప్పడం జరిగింది. ఏడాది అవుతున్నా కూడా మరి అక్కడ రోడ్ల విస్తరణ కార్యక్రమం ఎక్కడ కూడా తట్టడి మన్నెత్తడం లేదు. ఉన్న రోడ్ల డివైడర్ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఉన్నాయి, అందులో ఒక ఉచిత బస్సు అదొకటే అమలైంది. మరి ఆడబిడ్డలకు ఇస్తానన్న రెండు వేల ఐదు వందలు అమలు కాలే, తులం బంగారు ఇస్తానన్న కళ్యాణ లక్ష్మి షాది ముఖ ముబారక్ది అమలు కాలే. మరి ఉచిత కరెంట్ పేరు మీద కూడా మీరు చెప్పినట్లు ఇప్పటి వరకు ట్వంటీ పర్సెంట్ ఇళ్ళకు కూడా ఉచిత కరెంటు ఇంకా అమలు కాలేదన్నది మీరు గుర్తించాలి. మరి విద్యార్థి హోదాలో ఉన్నానా నేను, లేకపోతే పాన్ షాప్ ముందర మాట్లాడుతున్నట్లు మాటలు ఏది నోటికొస్తే అది గౌరవ పెద్దలు మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారిని తిట్టకపోతే ఆయనకు దినమే గడిచేటట్లు ముఖ్యమంత్రి అనేది మర్చిపోయి బీఆర్ఏ ఇంత దారుణమైన పరిపాలన రుణమాఫీని శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్. కాంగ్రెస్ పార్టీకి నువ్వు కలిసి వచ్చిన దత్తపుత్రుడవు. నీకు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది, మళ్ళీ అధికారంలోకి వస్తుంది అంటే నిన్ను ఎన్నడో దొబ్బేటోళ్ళు వాళ్ళు.
ఎట్లా కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది? మరి ఇప్పటి వరకు గర్భిణీ స్త్రీలకు కూడా సరైన ఆహారం లేదు. గురుకుల పాఠశాలలో విద్యార్థులకి సరైన తిండి లేక వాళ్ళు విరేచనాలు అయ్యి చావు బతుకుల్లో ఉంటే ఒక్కనాడు స్పందించారు ముఖ్యమంత్రి, అన్ని బాగున్నాయని చెప్తారు ఇవాళ వరకు కూడా. మరి సహించండి, ఇవాళ దండుపాలెం ముఠాలాగా ఉంది వనపర్తి మున్సిపాలిటీ. ఎందుకంటే అది ప్రజలే గమనిస్తున్నారు, సిటిజన్స్ ఎవరు కూడా లోపలికి వెళ్ళదు. మేము కూడా ప్రజా సమక్షంలో మాట్లాడాలంటే వాళ్ళ నోరు, వాళ్ళ నీతి తప్పిన వాళ్ళని చూస్తే మాకే జూస్కరంగా ఉంది, మా స్థాయి తగ్గిపోతుందని మాట్లాడతలేం తప్ప ప్రజల్లో ఈరోజు నా వ్యతిరేక పర్సన్ లోపల కూర్చొని కమిషనర్ని డీలను ఏలను పిలుచుకొని రుబాబు చేస్తుంటే ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే కాంగ్రెస్ పార్టీ కార్యాలయమా మున్సిపాలిటీ? దీని మీద పత్రికా మిత్రులు కూడా స్పందించాలి. ఎందుకంటే ఇది ప్రజా వ్యవస్థ, ఇది ఒక మున్సిపల్ అనేది ఒక పాలన కానీ ఇదేదో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి వెళ్ళి నడుపుతారండి మున్సిపాలిటీని? ఇదేనా ధర్మం? ఇంత
చేస్తున్నటువంటి బీఆర్ఎస్ మున్సిపల్ పాలక వర్గాన్ని దించి కాంగ్రెస్ హస్తగతం చేసుకుని ఆరు నెలలైనా ఒక్క కొత్త ఇటుక పిల్ల కూడా కొనలే మున్సిపాలిటీకి. ఒక్క ట్యూబ్ లైట్ కొనే సత్తా లేకపోతే మాజీ మున్సిపల్ చైర్మన్గా నా స్థానిక ప్రజల యొక్క కోరిక మేరకు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు ఇస్తేనే ఒక మూడు వందల ట్యూబ్ లైట్లు కొనేటటువంటి పరిస్థితి నా ఇరవై ఐదు సంవత్సరాల్లో ఈసారే చూసిన నేను. మరి నిరంజన్ రెడ్డి గారి కృషితో గత ప్రభుత్వంలో మంజూరైనటువంటి టఫ్ ఐడిసి యాభై కోట్ల నిధులు వాపసు పోయినాయి. బైపాస్కు ఎనభై ఒక్క కోటి రూపాయలు వాపసు పోయినాయి. IT tower ఊసేలేదు. గతంలో మంజూరైన నిధులను నిలబెట్టుకొని అభివృద్ధి చేయడం లేదు. కొత్త నిధులు ఒక రూపాయి తెచ్చింది లేదు. మరి ఈరోజు ప్రభుత్వం ఏదో ప్రజాపాలన విజయోత్సవాలకు నిధులు మంజూరు చేసినట్టు దుబారా ఖర్చు పెట్టి ఈరోజు విజయోత్సవం చేస్తూ ఉన్నారు. నేను అడుగుతున్నా, ఈరోజు పెట్టే ఖర్చు వనపర్తి మున్సిపాలిటీది, ఇది ప్రజల యొక్క సొమ్మును దుర్వినియోగం చేయడం కాదా? ఒక మున్సిపల్ కార్మికులకు బట్టలు ఇచ్చే కార్యక్రమం తప్ప, అధునాతన పనిముట్లు ఇవ్వడం తప్ప, మీరు చేస్తున్నటువంటి భోజనం ఖర్చు, ఫంక్షన్ హాల్ ఖర్చు, ఇవన్నీ మున్సిపాలిటీ పైన భారం పడదా? మీరు ఏదైనా చిన్న రోడ్డు గుంత పడదు, ఒక ట్రిప్ ముర్రమేమంటే జనరల్ ఫండ్ లేదనే మీరే ఈరోజు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ విజయోత్సవం పేరిట మున్సిపల్ ధనాన్ని దుర్వినియోగం చేయడం అనేది ఎంతవరకు సమంజసం అని నేను అడుగుతా ఉన్నా.